కూటమి నాయకులు అబద్ధ ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలతో ప్రజలను మోసగించి సూపర్ సిక్స్ అని చెప్పారు. తల్లికి వందనం, మహిళలకు మీ ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తా అన్నారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అన్నారు. ఈ మహిళలకు ఉచిత బస్సు అన్నారు. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే పంతొమ్మిది సంవత్సరాలు నిండిన అమ్మాయి ఉంటే యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి పదిహేను వందల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పినారు. బీసీలు అయితే యాభై సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి రైతులకు పెట్టుబడి నిధి కింద మా ప్రభుత్వం రాగానే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఫీజు రీయింబర్స్మెంట్ కింద పిల్లలకి మేమే ఫీజులు చెల్లిస్తామన్నారు. యువతకు వచ్చేతలకే మీకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో మూడు వేలు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. మరి ఒక్క సంవత్సరం పూర్తయింది, ఏ ఒక్కటి ఒక్క ఒక్కటైనా సరే ఇంతవరకు ఏదన్నా ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏదైనా అమలు చేశారంటే ఏ ఒక్కటి అమలు చేయలే. మీరు మటుకు రెండో సంవత్సరానికి మళ్ళీ ఎంటర్ అయినారు. మరి రెండో సంవత్సరం అయినా మా సంక్షేమాలు ఇస్తారా ఇవ్వరా? ఇచ్చేటప్పుడు మొదటి సంవత్సరం కూడా కలుపుకొని ఇస్తారా ఇవ్వరా అని చెప్తా ఉన్నారు. ఎన్నిన్ని కోట్లు మేము అభివృద్ధిలో చేస్తా ఉన్నాం. ఏం అభివృద్ధి, అభివృద్ధి శూన్యం, అదేవిధంగా సంక్షేమం కూడా శూన్యమే.